ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనం ఈ 14వ రోజున శివ మహాపురాణం యొక్క మహాత్మ్యం గురించి, భగవత్ స్వరూపమైనటువంటి శివలింగము గురించి, సాకారమైనటువంటి విగ్రహ పూజా రహస్యం, దాని యొక్క మహాత్మ్యం వర్ణన తెలుసుకుంటున్నాం. మరలా సూతులు వారు చెబుతున్నారు, శౌనక, శ్రవణ కీర్తన మననములు అనేటువంటి మూడు సాధనల్ని చేసేటువంటి సమర్థుడు కానివాడు శివలింగమును శివాకారమును స్థాపించి పూజించాలి. అట్టివాడు సంసార సాగరమును తరింపగలడు. వంచన, కపటము, కుయుక్తి లేకుండా శక్తి కొలిది ధనరాశిని సంపాదించి శివలింగమునకు గాని శివమూర్తికి సేవకు గాని సమర్పించాలి. వాటిని నిరంతరము కూడా పూజిస్తూ ఉండాలి. దాని కొరకు భక్తిభావంతో మండపం, గోపురం, తీర్థం, మఠం, క్షేత్రమును స్థాపించవచ్చు. ఉత్సవము జరిపిస్తూ ఉండాలి. వస్త్రము, గంధము, పుష్పములు, ధూపదీప నైవేద్యములు సమర్పిస్తూ ఉండాలి. శాకాదులు అంటే ఏదైనా నైవేద్యాలు, వ్యంజనములతో కూడినటువంటి రకరకములైనటువంటి భక్ష్యభోజ్యాలు, అన్నమును నైవేద్యంగా సమర్పించాలి. ఛత్రం అంటే గొడుగు, ధ్వజం, వ్యజనం, చామరం, మిగతా అలంకరణలతో కూడి రాజోపచారంబుల వలె వస్తువులన్నింటినీ కూడా శివలింగమునకు లేక శివాకారమునకు సమర్పించాలి. శివార్పిత ద్రవ్యమే ద్రవ్యం, అదే మంగళప్రదం అని ఇంతకుముందు కూడా మనం చెప్పాం. తర్వాత ఆ ప్రదక్షిణ నమస్కారములు చేసి, ప్రదక్షిణ నమస్కారములు చేసిన తర్వాత శక్తి కొలిది కూడా శివనామాన్ని జపం చెయ్యాలి. ఆవాహనము మొదలుకొని విసర్జనం వరకు సకల కార్యములను కూడా ప్రతిదినము భక్తిభావంతో సంపన్నం చెయ్యాలి. ఈ విధంగా శివలింగమును లేక శివుని యొక్క ఆకారమును స్థాపించి భగవంతుడైనటువంటి శంకర్ని పూజిస్తూ ఉండాలి. శ్రవణాది సాధనములు అనుష్ఠానం చేయలేని మానవుడు కూడా ఇట్లు పూజించినట్లయితే భగవంతుడైనటువంటి పరమదయాళుడైనటువంటి ఆ పరమశివుడు భోళాశంకరుడు అతనికి ప్రసన్నుడై సిద్ధిని ప్రసాదిస్తాడు. పూర్వం చాలామంది మహాత్ములు శివలింగమును మరియు శివమూర్తిని పూజించడం వల్ల భవబంధముల నుండి కూడా ముక్తులయ్యారు అని చెప్పగానే సూతులు వారు ఇటు చెప్పిన వెంటనే మహర్షులు మళ్ళా ప్రశ్నించారు, మూర్తి ఎందే సర్వత్రా దేవతల పూజ జరుగుతుంది, లింగమనందు కాదు. కానీ భగవంతుడైనటువంటి శివ పూజ అన్ని చోట్ల మూర్తి ఎందును లింగమందును కూడా ఎందుకు చేయబడుతుంది అని ప్రశ్నించారు. అప్పుడు సూతులు వారు చెబుతున్నారు, మునీశ్వరులారా, మీ ఈ ప్రశ్న మిక్కిలి పవిత్రమైనటువంటిది, అద్భుతమైనటువంటిది కూడాను. ఈ విషయమునందు మహాదేవుడే చెప్పడానికి సమర్థుడవుతాడు. ఇతరులు ఎవరు ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ విషయాన్ని ప్రస్తావించలేదు. ఈ ప్రశ్నకు సమాధానంగా పరమశివుడు భక్త దయాళుడు చెప్పిన దాన్ని గురుముఖంగా నేను విన్నదాన్ని క్రమంగా మీకు తెలుపుతున్నాను, వినండి. భగవంతుడైనటువంటి శివుడు ఒక్కడే బ్రహ్మరూపుడు కనుక నిష్కలుడు అనగా నిరాకారుడు అని చెప్పబడ్డది. ఆ స్వామిని సాకారుడు కనుక ఆయనను సకలుడు అని కూడా చెబుతారు. కనుక సకలుడు నిష్కలుడు రెండు కూడా దేవదేవుడే. పరమశివుడు నిష్కలుడు నిరాకారుడు అయిన కారణం చేత ఆ స్వామి పూజకు ఆధారమైనటువంటి శివలింగము కూడా నిరాకారంగానే మనకు ప్రాప్తించింది. అనగా శివలింగము శివుని యొక్క నిరాకార రూపమునకు ప్రతీక అని చెబుతారు. ఇదే విధంగా శివుడు సకలుడు లేక సాకారుడు అయినటువంటి కారణం చేత ఆ ప్రభువుని పూజించుటకు ఆధారమైనటువంటి విగ్రహమును సాకారంగా ప్రాప్తించింది అని భావించాలి. అనగా పరమశివుని యొక్క ఆకారమైనటువంటి విగ్రహము ఆయన యొక్క సాకార స్వరూపానికి ప్రతీక అవుతుంది. సకల అకల అంటే అంగ ఆకారంతో కూడినటువంటి సాకారుడు మరియు అంగ ఆకారము పూర్తిగా లేని నిరాకారుడు, దాన్ని అకల అంటారు. రూపము కలిగిన వాడు కనుక ఆ స్వామి బ్రహ్మశబ్దం చే తెలియపరుస్తూ ఉంటారు. ఆయనే పరమాత్మ. ప్రజలందరూ కూడా లింగమును నిరాకారంగా, నిరాకారమూర్తిని సాకారంగా రెండింటి యందు కూడా ఎల్లవేళలా భగవంతుడికి పరమశివుని పూజిస్తూ ఉంటారు. పరమశివునితోటి వేరైనటువంటి దేవతలు ఉన్నారు, వారు సాక్షాత్తు బ్రహ్మలు కారు. కనుక వారి కొరకు నిరాకార లింగములు ఉపలబ్ధంగా మనకు లభించవు. పూర్వము బుద్ధిమంతుడు బ్రహ్మపుత్రుడు అయినటువంటి సనత్కుమారుడైనటువంటి మహాముని ఇదే ప్రశ్నను మందరాచలమునందు నందికేశ్వరుని అడిగాడు. అప్పుడు సనత్కుమారుడు చెబుతున్నాడు, స్వామి, శివుడు కాక వేరుగా ఉన్నటువంటి దేవతలందరినీ కూడా పూజించడానికి అన్ని చోట్ల కూడా అధిక సంఖ్యలో వేరు ఆకారములే కనిపిస్తుంటాయి, వినిపిస్తూ ఉంటాయి. కేవలం భగవంతుడికి పరమేశ్వరుని యొక్క పూజ ఎందే లింగము మరియు ఆకారము రెండు కూడా ఉపయోగంలో కనిపిస్తున్నాయి. కళ్యాణ ప్రదుడైనటువంటి ఓ నందికేశ్వర, ఈ విషయమునందు నాకు శివతత్వమును నాకు బాగా బోధపడేటట్టు తెలపండి అని ప్రార్థన చేశారు.
అప్పుడు నందికేశ్వరుడు చెబుతున్నాడు, పాపరహితుడమైనటువంటి ఓ బ్రహ్మకుమార, సనత్కుమార, ఇది మిగిలిన గోపనీయం, అంటే రహస్యమైనటువంటి విషయం. మా వంటి వారెవరు కూడా దీనికి సమాధానం చెప్పలేరు. శివలింగము సాక్షాత్తు బ్రహ్మకు ప్రతీక. మీరు శివభక్తులు కనుక భగవంతుడికి పరమశివుడు ఈ విషయమని చెప్పినటువంటి మాటలను మీకు నేను నాకు తోచిన విధంగా నివేదించగలను. శివ భగవానుడు బ్రహ్మస్వరూపుడు, నిష్కలుడు అనగా నిరాకారుడు. ఆ స్వామి పూజ కొరకే నిష్కల లింగం ఉపయోగపడుతుంది. సకల వేదములు కూడా దీన్ని ఒక్కానిస్తున్నాయి, అవే చెబుతున్నాయి. అప్పుడు సనత్కుమారుడు తెలిపాడు, భాగ్యశాలివైనటువంటి యోగీంద్ర, భగవానుడైనటువంటి శివుడు మరియు ఇతర దేవతల పూజల యందు లింగము మరియు వేరు శివాకారం యొక్క ప్రచారం గోప్యమని తెలిపాం కదా, ఇది యథార్థం. కనుక లింగము శివాకారమూర్తి మొదటి ఉత్పత్తిని గురించి ఉత్తమ వృత్తాంతాన్ని ఇప్పుడు నేను వినదలిచాను. శివలింగము ప్రకటితమైనటువంటి వృత్తాంతం నాకు తెలుపుండి అని ప్రార్థన చేశారు. దీనికి సమాధానంగా నందికేశ్వరుడు భగవంతుడికి పరమశివుని నిష్కల స్వరూపుడైనటువంటి లింగ ఆవిర్భావాన్ని, ఆ ప్రసంగాన్ని వినిపించడానికి ప్రారంభించాడు. ఆయన బ్రహ్మ విష్ణువుల యొక్క వివాదాన్ని, దేవతల యొక్క వ్యాకులతని, చింతని, దేవతలు దివ్య కైలాస శిఖరమునకు వెళ్ళడాన్ని, వారు చంద్రశేఖర మహాదేవుని స్తుతించడం, దేవతల చేత ప్రేరితుడైనటువంటి మహాదేవుడు బ్రహ్మ విష్ణువు యొక్క వివాద స్థలానికి విచ్చేయుట, ఇరువురి మధ్య నిష్కలము ఆద్యంతరహితము భయంకరమైనటువంటి అగ్నిస్తంభ రూపంగా ఆ స్వామి ప్రకటితమవుట మొదలైనటువంటి ప్రాసంగిక గాథలన్నీ కూడా చెప్పారు. ఆ తర్వాత శ్రీ బ్రహ్మ శ్రీ విష్ణువుల మధ్య ఇరువురి ద్వారా ఆ జ్యోతిర్మయ స్తంభమే యొక్క పొడవు లోతులను కూడా గమనించేటువంటి చేష్ట చేయుట, కౌతికే పుష్పమ యొక్క శాపము, వరదానము మొదలైనటువంటి ప్రసంగులన్నీ కూడా వినిపించారని చెబుతూ అవి రాబోయేటువంటి కథల్లో మనకి ప్రస్తావిస్తారు అని చెబుతూ ఈ రోజుకి మనం ఈ పరమేశ్వరుడి యొక్క లింగ స్వరూపము గురించి, సాకార నిరాకారముల గురించి మనం తెలుసుకోవడం జరిగిందని చెబుతూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.